నేనైతే ఫారెస్ట్లో గుడి ఎట్లాగుంటుంది అనుకున్నాను, కానీ ఇంత ఎక్సలెంట్గా గుడి కట్టాను నేను అనుకోలేదు. ఇదే రోడ్లో మనైతే 10 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. సరే మొత్తం చూసారా గుంటలో బండి అయితే గుల్ల గుల్ల అయిపోతుంది బండి అయితే. లోపలికి స్టెప్స్ ఎక్కుతే అయితే వెళ్దాం. స్టెప్స్ అనమాట, ఎన్ని ఎక్కేసి కైలాస్ పోవు దారి అనమాట. ఇది అమ్మవారి గుడి ఉంది, ఇప్పుడు చూసొద్దాం పోయి మనమైతే. ఇప్పుడే మాలకొండ నుంచి ఉదయగిరికి అయితే వచ్చాను. ఉదయగిరి నుంచి ఘటిక సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అదే అనమాట ghutika siddeswara స్వామి ఆర్చ్ దగ్గర అయితే ఉన్నాను. చూడండి, ఇది ghutika siddeswara స్వామి ఆర్చ్ అనమాట. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పుడైతే సాయంత్రం 5 అయితే అవుతూ ఉంది. ఇప్పుడు గుడి ఓపెనింగ్ ఉండే తెలియదు, క్లోజింగ్లో ఉండే తెలియదు. టెంపుల్ అయితే నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటుంది. 10 కిలోమీటర్స్ లోపలికి అయితే వెళ్ళాలి నల్లమల ఫారెస్ట్లోకి. చూడండి మొత్తం నల్లమల ఫారెస్ట్ చుట్టుపక్కల ఒక్కడు కూడా ఉండడు మనకైతే. ఇక్కడ ఎవరైనా వచ్చేటప్పుడు తోడుగైతే తీసుకొచ్చుకోండి, లేకపోతే చాలా రిస్క్లో పడతారు. ఇంకా సేపటికి చీకటి పడిందంటే ఈ రూట్ని రావడం చాలా కష్టం. దాని తగ్గట్టు కూడా విలేజ్ వాళ్ళు ఏం చెప్పారంటే, తమ్ముడు నైట్ పూట పందులు గింతులు తిరుగుతుంటాయి, అడవి పందులు, పులులు, సింహాలు తిరుగుతుంటాయి, కొంచెం జాగ్రత్త తమ్ముడు అని చెప్పి పంపించారు నన్ను ఎంట్రన్స్లోనే. మీరు వచ్చేటప్పుడు కొంచెం ఎర్లీ మార్నింగ్ అయితే రాండి. 8 నుంచి 4 నుంచి కంప్లీట్ చేసుకు వెళ్ళిపోయారు చూసుకోండి. మన నేను ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇప్పుడు 5కి అయితే వచ్చాను. ఆడ మాలకొండ షూటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేలేకే లైట్స్ టైం అయిపోయింది. చూడాలి లోపల టెంపుల్ క్లోజింగ్లో ఉందో లేదో చూడాలి. చూడండి మొత్తం ఫారెస్ట్ అనమాట. నా వెనక్కి సిచ్యువేషన్ మీకు అయితే అర్థమవుతుంది. చూడండి, చూసారుగా. దాని తగ్గట్టు రోడ్డు కూడా ఏ విధంగా ఉందంటే ఆ విధంగా ఉంది. మట్టి రోడ్డు, దాని దగ్గర అక్కడక్కడ గుంటలు, మొత్తం ఫారెస్ట్ అనమాట. చుట్టూ చూసుకున్నా కూడా ఇక్కడ కొట్టినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కొంచెం దూరం అయితే రోడ్డు బాగుంది, కొంచెం మరీ గతులు గతులు ఉంది. చూడు గాలి ఏ విధంగా ఉంది. పక్క మబ్బు కూడా భయంకరంగా అయితే లేసింది. వాన ఒక రైన్ డ్రాప్స్ అయితే పడుతూ ఉన్నాయి. గవాన్ అయితే ఇప్పుడైతే ghutika siddeswara స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాను. కింద అయితే వెహికల్ పార్క్ చేసి పైకి అయితే వచ్చాను. ఇక్కడ పైన అయితే కార్ పార్కింగ్, టెంపుల్ పక్కన కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. కింద బైక్ పార్కింగ్ అనమాట. చూసారుగా టెంపుల్ ఏ విధంగా ఉందో. కొంచెం ఇది అమ్మవారి గజస్తంభం అనమాట ఇదంతా. కొంచెం ముందుకైతే వెళ్దాం.
తాళం తెత్తానికి పోయిన రూమ్ తాళం రూమ్ ఇస్తాను.
ఇక్కడ అద్భుతంగా ఉంది కదా.
ఇది ఒక గజస్తంభం అనమాట. మొత్తం శివుని ఆకారంలో అయితే ఉంటుంది. ఇక్కడ అగస్త్యముని రూపంతో ఋషులు సిద్ధులు అంతా రూపంలో మొత్తం అయితే ఈ గజస్తంభం అయితే ఉంటుంది. పైన శివలింగంతో మన పక్కనైతే నాగప్రతిమలు అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. అవి చూద్దాం పోయి. నాగదేవత ప్రతిమలు పక్కన శివలింగాలు అయితే ఉన్నాయి. ఈ చెట్టు నాగమల్లి చెట్టు అంట. ఇక్కడైతే మనకైతే చెప్పారు ఈ నాగమల్లి చెట్టు అని. ఆ నాగమల్లి చెట్టు పువ్వులు వచ్చి స్వామివారి మీద అయితే పడుతుంటాయి. ఆ పువ్వు కూడా వాళ్ళు ఏమన్నా మనకి చెప్పింది ఏంటంటే అది కూడా పాము టైపులో ఉంటుంది పువ్వు అని చెప్పారు. ఆ పువ్వునైతే మనం చూద్దాం. కింద అయితే ఒక పువ్వు అయితే పడిపోయింది, నేను చూశాను. ఈ పువ్వు బాగలేదని చెప్పి నేను చెట్టు ఎక్కైతే ఒక పువ్వు అయితే కోసాను. అదో మీకు చూపిస్తాను చూడండి. దాన్ని అయితే పువ్వుని పాత పువ్వు కింద వేసాను. ఇప్పుడు చెట్టుకైతే పువ్వు అయితే కోసాను. ఇప్పుడే చెట్టు ఎక్కైతే పువ్వు అయితే కోసాను చూడండి. నాగమ పడిగల్లే మధ్యలో శివలింగం అయితే ఉంది ఈ పువ్వుకి. ఇది ఇప్పుడు శివలింగం మీద అయితే పెట్టేస్తున్నాను. అయితే కొంచెం శ్రీ కాశీనాయన నిరంతర అన్నదాన ఆశ్రమం ఇది. మనకి ప్రతిరోజు అన్నదానం చేస్తారు ఇక్కడ. 360 సంవత్సరం అంతా ఇక్కడ అన్నదానం అయితే జరుగుతూనే ఉంటుంది, 365 డేస్. ఇది గుడి ముందు హోమగుండం అనమాట. ఇది గుటిక సిద్ధేశ్వర స్వామి క్షేత్రము. మనం కొంచెం ముందుకెళ్తే స్వామివారి కోనేరు అయితే ఉంటుంది. ఇక్కడ అద్భుతం ఏంటంటే ఇక్కడ సంవత్సరానికి 365 రోజు వాటర్ వస్తానే ఉంటాయి నంది నోట్లోంచి. అక్కడికి వెళ్ళైతే మనం చూద్దాము. ఈ కోనేరులో ఆ నంది నోట్లోంచి నీరు ఇక్కడ కోనేరులో అయితే పడతాయి అనమాట. మధ్యలో శివుని విగ్రహం అయితే ఉంటుంది. ఆ నంది విగ్రహం దగ్గరికి అయితే మనమైతే వెళ్దాము. మన ముందైతే కొంచెం దారి అయితే ఉంది. ఆ నంది నోట్లో నుంచి వాటర్ వచ్చి ఈ కోనేరులో అయితే పడుతుంది.
మధ్యలో అయితే కోనేరు మధ్యలో శివుని యొక్క విగ్రహం అయితే ఉంటుంది. ఇప్పుడైతే నంది దగ్గరికి అయితే వెళ్దాము. చూడండి వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఈ ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకే అర్థం కాలేదు. అప్పుడు ఎతికాను ఎక్కడి నుంచి వస్తున్నాయని. మనకి ఇక్కడ 365 రోజు వాటర్ వస్తానే ఉంటుంది నంది నుంచి. ఇప్పుడైతే మనైతే గుడి లోపలికి అయితే వెళ్దాము. ఈ నవగ్రహాలు అనమాట. ఈ నవగ్రహ బ్యాక్ సైడ్ మనకి కాశీనాయన విగ్రహం అయితే కాశీనాయన అవధూత కాశీనాయన విగ్రహం అయితే ఉంది. మెయిన్ టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారు చూడండి. కూతురు పెడతా ఎక్కువ వల్ల టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు. కైలాస కోనక దారి కొండ మీద కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి, అవి అయితే మనం అయితే చూద్దాం. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్ అయితే మనకి లెఫ్ట్ సైడ్ అయితే పాల కోనేరు అయితే కనపడుతుంది. పాలకోనేరు లోపల శివుని విగ్రహం అయితే ఉంటుంది. ఎందుకు మా స్వామివారు అయితే ఇప్పుడు గుడి ఓపెన్ చేశారు, క్లీన్ చేస్తా ఉన్నాడు. దాని ముందు విగ్రహం ముందు నంది అయితే ఉంటుంది, వెనకైతే అమ్మవారు అయితే ఉంటారు. ఇంకా పైకి అయితే వెళ్తాము. మనకి రైట్ సైడ్ లో ఉండేది అన్నదాన సత్రం. అది లాస్ట్ అయితే మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు స్టెప్ 6 ఇవన్నీ రహస్యమని ఇవన్నీ అయితే పైన టెంపుల్స్ అయితే ఉన్నాయి, అన్ని చూస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా, అవన్నీ రూమ్స్ అన్నమాట. ఇక్కడ స్టే చేసే వాళ్ళు అయితే రూమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మన ముందున్న కదా ఇక్కడ అగస్త్యముని ఇక్కడ తపస్సు చేశాడు అనమాట. ఆయన ఇక్కడ శివపార్వతులను ప్రతిష్ఠించాడు. ఇది అగస్త్యముని తపస్సు చేసిన ప్రదేశము. ఇదిగో క్లోజ్ చేస్తున్నారు. నేనైతే కెమెరా లోపల పెట్టి చూస్తాను. మీ కెమెరా లోపల పెట్టాను.
మనకి లెఫ్ట్ సైడ్ దారి ఉంటుంది. దారి నుంచి పైకి వెళ్తే ఇంకొక టెంపుల్ అయితే ఉంటుంది. శ్రీ శ్రీ వీరభాగ వసంతరాయులు.
పైన అయితే గరుత్మంతుడి గుడి అయితే ఉంటుంది.
శ్రీజయుడు విజయుడు టెంపుల్ అయితే ఉంటుంది.
ఆ సైడ్ నుంచి చూడాలి మనం.
ఇక్కడ శ్రీ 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 గురుకంతుల స్వామి టెంపుల్ అయితే ఉంది. మొహం ఆ షేప్లో అయితే రావాలా. ఇక్కడ యజ్ఞాలు చేసేదానికి అనమాట ఇదంతా. పైన శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయులు టెంపుల్ అయితే ఉంది. శ్రీజయుడు విజయుడు ఏంటంటే స్టెప్స్ ఎక్కైతే వెళ్ళాలి పైకి, ఎక్కైతే వెళ్దాం. ఇంత ఫారెస్ట్, నల్లమల ఫారెస్ట్ ఇంత బాగా టెంపుల్ కడతారని నేను ఎప్పుడైతే ఊహించలేదో. చూడండి, నేను ఇంత ఊహించలేదు అన్నమాట. నల్లమల ఫారెస్ట్ ఇంత బాగా టెంపుల్ కడతారని నేను ఊహించలేదు. అంత ఫారెస్ట్లో ఇంత బాగా టెంపుల్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి టెంపుల్స్ అయితే మళ్ళీ కట్టున్నారు.
మనం స్టెప్ 6 పైకి వెళ్ళంగానే మనకు దుర్గాదేవి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఆమె గుర్రం మీద స్వారీ చేస్తూ ఉంటుంది. కింద సరస్వతి దేవి అయితే ఉంటుంది. ఆ దుర్గామాత అవతారం గుర్రం మీద ఉంటుంది. కొంచెం ముందు నుంచి ఇక్కడ నుంచి ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. కొంచెం ముందుకు వెళ్ళగా లెఫ్ట్ సైడ్ మనకు అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంటుంది.
కొంచెం మెట్లు స్టెప్ తగ్గ మాకు అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఉందా అయ్యప్ప స్వామి? అన్నీ లాక్ చేస్తున్నారు అనమాట.
శ్రీ కాశీనాథుని ఆలయం అన్నమాట ఇది. పైన శ్రీ శ్రీ ఇష్టక కామేశ్వరి దేవి టెంపుల్ అయితే ఉంది. పైకి అయితే వెళ్ళాలి కొండ మీదకి. ఇది కాశీనాయన ఆశ్రమం అన్నమాట.
అవధూత కాశీనాయన ఇక్కడైతే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఆయన ఎక్కడైతే శివలింగాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేశాడు.
మన లెఫ్ట్ సైడ్ ఇదే అమ్మవారి గుడికి అయితే కైలాస కోనకు పోవు దారి అయితే ఉంది. ఇప్పుడైతే ఆడికైతే వెళ్దాం. ఇంకో ఎంత ఫారెస్ట్ లోపలికి స్టెప్స్ ఎక్కితే అయితే వెళ్దాం. స్టెప్స్ అనమాట, ఎన్ని ఎక్కేసి కైలాస పోవు దారి అనమాట ఇది. అమ్మవారి గుడి ఉంది, ఇప్పుడు చూసొద్దాం పోయి మనమైతే. ఇక్కడ అడవి పందులు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను రెండైతే చూశాను. మొత్తం రైన్ పడింది, మొత్తం క్లైమేట్ చూడు ఏ విధంగా ఉందో. అదిగో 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 అదిగోండి, అదిగో అడుగు పని పోతుంది. చూసారా ఫ్రెండ్స్, చూసారా వెళ్ళిపోయిన పొదల్లోకి. దాంతో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. మనం వేటాడేస్తుంది మనం దాని తోలికి వెళ్ళామంటే. అమ్మ దేవుడు, నిద్రలేసిన టైం బాగుందిరా బాబు, టైం బాగుందిరా అయ్యా. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మనకి ఇక్కడ తగులుతుంది. ఇంకా పైకి స్టెప్స్ అయితే ఉన్నాయి. పక్కన టెంపుల్ తగిలింది. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ పైన ఇంకా స్టెప్స్ ఉన్నాయి. ఇంకా పైన ఏదో ఉంది, ఇంకా పోలేమో నాయన దేవుడా. అక్కడేమో కానీ ఇక్కడ కనపడిపోతున్నాడు దేవుడు నాకు. అమ్మా పో నాయన, ఓ ఇంకా స్టెప్స్ ఉన్నాయి కదా నాయన. కదా వచ్చా, లోపలికి ఛాన్స్ లేదు. నేను డోర్ కాంచి పెట్టి చూపిస్తున్నాను. క్లాట్ అయితే రావడం లేదా చేయబోవడం తల్లి. చూసారా, ఒకసారి వస్తుంది.
ఒక్కసారి రావటం చూడండి. ఇప్పుడు వచ్చిందిగా, మళ్ళీ రావటం లేదు. సైడ్కి వెళ్దాం. పక్కన ఏదో గృహ అయితే ఉంది. డోర్ క్లోజింగ్లో ఉంది. గుహ ఎక్కడికి వెళ్తారో తెలియదు. ఏదో సొరంగం అయితే ఉన్నట్టుంది. ఏదో క్లోజ్ చేస్తున్నారు. డోర్ అయితే క్లోజ్ చేస్తున్నారు. సొరంగం అయితే ఉంది. ఆ సొరంగం ఎక్కడికి వెళ్తారో తెలియదు. లోపల నుంచి లాక్ చేస్తున్నారు. ఇది వ్యూ పాయింట్ అనమాట. ఎంత వ్యూ పాయింట్ ఇప్పటికే లాస్ట్ అనమాట. చూసారు ఎంత ఎత్తులో ఉన్నాం మనం, ఉన్నాము. ఆ టెంపుల్ ఓపెన్లో ఉన్నాయి. ఆ టెంపుల్ ఓపెన్ చేసింటే లోపలికి సొరంగం అయితే ఉంది. ఆ సొరంగం లోపలికి అయితే వెళ్ళి చూసినామని ఏముందో, కానీ టెంపుల్ క్లోజ్ చేసిన వల్ల నేనైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాను. అంతా షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోదాం, స్టెప్స్ తిక్కుంటా. ఇది ఓంగుండం అనమాట. ఇగో మనం వచ్చిన ఫస్ట్ ఎక్కాం కదా స్టెప్స్ అన్నీ, ఎంత కిందకు ఉందో చూడండి. ఇప్పుడే తొట్టుకట్ట జీవులు వచ్చి తాగేదానికి వాటర్. మనం కిందకి వెళ్ళిపోదాం. చాలా జాగ్రత్తగా దిగాల. శ్రీ బిల్వ వృక్షము మరియు సుబ్రహ్మణ్య స్వామి సన్నిధి అంట. ఇటైతే మనైతే రూట్ అయితే ఉంది, చూద్దాం ఎక్కడ వెళ్తుంది అది.
మనకి రైట్ సైడ్ ఉన్నాయి కదా ఇవన్నీ బాత్రూమ్స్ అనమాట. ఇక్కడ స్నానాలు వాటి భక్తులు ఇక్కడ స్నానాలు చేయొచ్చు రైట్ సైడ్ లో. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి బిల్వ వృక్షం అయితే ఉంటుంది. చూడండి కింద సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ విగ్రహం, వెనక బ్యాక్ సైడ్ బిల్వ వృక్షం అయితే ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకైతే ghutika siddeswara స్వామి అయితే ఉంటుంది.
సిద్ధయ్య స్వామి. లోపలికి వెళ్ళి చూద్దాం. ఎన్ని ఇక్కడైతే ఆవులు అనేవి అయితే ఉన్నాయి. డోర్ అయితే క్లోజ్ చేస్తున్నారు. లోపల అయితే లైట్ అయితే లేదు, మనం ఫ్లాష్ లైట్ అయితే ఇద్దాం. శివలింగం అయితే ఉంది. పైన సిద్ధయ్య స్వామి గారు జ్ఞానం ఉన్నారు. చూసారా సిద్ధయ్య స్వామి గారు. మనకి లెఫ్ట్ సైడ్ అయితే కొండ అయితే ఉంది. కొండ మీదకి అయితే వెళ్దాం. అక్కడ పైన గోశాల అయితే ఉంది.
గోశాల అది.
ఇదే అనమాట గోశాల. చూసారా గోశాల? వీటి నుంచి వచ్చే పాలే స్వామివారికి అభిషేకంగా ఉపయోగిస్తారు. మనం కిందకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మా మహాకైలాస శిఖర వాసుని నిలయం అయితే ఉంటుంది. పైన 5 శివలింగాలు అయితే ఉంటున్నాయి. ఆ కొండ మీదకి అయితే వెళ్దాము. మన ముందు కొంతమంది అయితే వెళ్తా ఉన్నారు. అది ఇప్పుడే గుడి అయితే ఓపెన్ చేస్తా ఉన్నారు. జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఏమని జరిగినా కూడా మనకు పార్ట్ కూడా దొరకదు. మొత్తం రాళ్ళు రప్పులతో ఉంటుంది. అవి అయితే మనం జాగ్రత్త చూసి అడుగైతే వేయాలి.
ఆడే కనపడలేదు. అప్పుడు బస్సు సీట్ దొరక్క
ఇప్పుడే కొండ మీదకి అయితే రీచ్ అయ్యాము.
నడుస్తున్నా మధ్యలో దాన్ని కూర్చోపోయాం. చూసాను నేను.
ఇప్పుడే మన ముందైతే హోమం అయితే వెలిగించారు. హోమగుండం అయితే సరిగా ఇప్పుడు గుడి అయితే ఓపెన్ చేశారు. చూడండి, చుట్టూ శివలింగాల మధ్యలో శివుని యొక్క విగ్రహము. మనమైతే ఇప్పుడే అన్నదాన సత్రంలోకి అయితే వచ్చాము. భోజనం చూసారా? ఇన్ని ఐటమ్స్ నేను ఎక్కడైతే చూడలేదు. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది.
నేనైతే ఫారెస్ట్లో గుడి ఎట్లాగుంటుంది అనుకున్నాను, కానీ ఇంత ఎక్సలెంట్గా గుడి కట్టాను నేను అనుకోలేదు. దాని తగ్గట్టు ఫుడ్ ఉంది, ఒక రేంజ్లో ఉంది ఫుడ్ అయితే. నేను ఏ ప్రతి టెంపుల్కి వెళ్ళి తెలుగు నాకు టేస్ట్ చేస్తున్నా, కానీ ఈ టెంపుల్లో ఉన్న టేస్ట్ ఐటమ్స్ బా ఇంకా ఒక రేంజ్ అబ్బా, పీక్స్కి వెళ్ళిపోయింది నాకైతే. ఒక రేంజ్లో ఉంది ఫుడ్ అయితే. నేను ఏదో అనుకున్నాను కానీ నల్లమల ఫారెస్ట్లో ఏ టెంపుల్ ఏ విధంగా ఉంటుంది అనుకున్నాను, కానీ టెంపుల్ ఎక్సలెంట్గా కట్టారు. దాని దగ్గర ఫుడ్ అట్టే పెడుతున్నాడు ఇక్కడ. దాని తగ్గట్టు 360 రోజులు ఇక్కడ ఫుడ్ పెడతారంట. చూసారా ఐటమ్ ఒక రేంజ్లో ఉంది. నీకు ఒకరు వచ్చినా పెడతారు, ఇద్దరు వచ్చినా పెడతారు, కాదనరు, ఎంత తిన్నా కాదనరు. దాని తగ్గట్టు మనకి టీ కూడా ఒక మామూలుగా పెద్ద టెంపుల్ ఏంటంటే ఓన్లీ ఫుడ్ వరకే పెడతారు, వీళ్ళు టీ కూడా బా నాయన నేనేమో అనుకున్నాను కానీ ఒక రేంజ్ అబ్బా. ఇది ఇంకా బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను అంతే. ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.